అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. ఈ congress వాళ్ళకు వెనకటి కథల్లో ఉన్నట్టు నిజం మాట్లాడితే పుర్రె 1000 ముక్కలైతుందన్న శాపం ఏదన్నా ఉన్నదో ఏందో అని నెటిజన్లకు అనుమానం వస్తుందట. ఎందుకంటే వాళ్ళు చెప్తున్న మాటలు పొంతనలేని శాతలు చూసి అట్లా అనిపిస్తుందట. మొన్ననే కదా బ్యాంకర్ల మీద బట్టి సారు గరమైందని అన్ని టీవీలు పేపర్లల్లో వార్తలు వచ్చినాయి. కానీ నా మాటలను అంకెర చేసిండ్రని కొత్త రాగం అందుకున్నాడు సారు. చూడుర్రి మీరు కావాలనంటే. మొన్ననే కాదు బ్యాంకర్ల మీద గుర్రు గర్రుమన్నాడు డిప్యూటీ సీఎం భట్టి సారు అని మీడియా అంతా వార్తలు చెప్పింది. అరే దేవుడు వరం ఇస్తే అయ్యగారు అడ్డం పడ్డట్టు మా సర్కారు వాళ్ళం 18,000 కోట్లు మీ బ్యాంకర్లకు ఇస్తే మీరు ఇంకా లోన్ల మాఫీ ఎందుకు చేస్తలేరు? ఇప్పటిదాకా 7,500 కోట్లే ఎందుకు ఇచ్చిండ్రు? మొత్తం ఎందుకు రైతుల ఖాతాల్లో జమ చేయలేదు? మేము పైసలు ఇస్తుంటే ఎవలి వాళ్ళకి ఇచ్చేటందుకు మీకేం బాధ అవుతుందని సారు మీటింగ్ల గుస్సా అయిందన్నదైతే అబద్ధం కాదు కదా. దాని మీదనే మాజీ మంత్రి హరీష్ రావు thanks Bhatti గారు, రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు, 7,500 కోట్లే అయినాయి అని ఇప్పటికన్నా ఒప్పుకున్నారు, సంతోషమని సురుకు పెట్టిండు ట్వీట్లా. దానికి బట్టి సారుకు సురుకు తలిగినట్టు అయినట్టున్నది. నేను అట్లా అనలేదు, హరీష్ రావు గారు అపార్థం చేసుకొని మమ్మల్ని బదనాం చేస్తున్నానని మళ్ళీ అలా ట్వీట్ వేసిండు.
With the lots of trouble and problems that we have gathered so much of money and transferred that money nearing to the tune of 18,000 crores in a span of a month, where we have started our GO in July 15th, and first quarter we started in 18th, and 30th second quarter, and third quarter we started given in August 15th. In a span of 1 month, we have transferred 18,000 crores, thinking that our farmers will get a timely lending again so that they can reinvest their money and produce crops more and more. But his statistics is saying that so far only 7,500 crores only have been renewed and given to the farmers. So I request, what are the money we have transferred to you, to see to that that money goes to the farmers timely. Particularly agricultural lending, if you don't do it timely, then there's no point. Even if it is delayed a week days also, the disease comes and goes, and it's fine. Crop goes. So our request is, anyway you got the money, don't take the much time and call the farmers, have a meeting with them, see to that they get the lending at the earliest.
నేను అన్నది అట్లా కాదు, మేము 18,000 కోట్లు ఇస్తే బ్యాంకు వాళ్ళు 7,500 కోట్ల వరకు అకౌంట్లలో జమ చేసినామని లెక్కలు చెప్పిండ్రు. దానికి గట్టెట్లా అని నేను గరమైన, గంతేగాని రుణమాఫీ మొత్తం కాలేదని నేనేడన్నా అని డ్యామేజ్ కంట్రోల్ కవర్ డ్రైవ్లు చేయ చూసిండు. సరే, మీరు రుణమాఫీ మొత్తం కాలేదని మాట్లాడలేదని అనుకుందాం. మరి బ్యాంకర్లంతా రైతుల విషయంలో మానవీయ కోణంలో ఉండాలి, రైతులకు లోన్లు ఇయ్యాలి, వాళ్ళను బాధ పెట్టద్దని ముచ్చటెందుకు చెప్పవలసి వచ్చింది సార్ ట్వీట్లా?
బ్యాంకోళ్ళు లోన్లు మంచిగా ఇస్తేనే వ్యవసాయం మంచిగా చేసుకుంటారని బ్యాంకోళ్ళను ఎందుకు బతిలాడిండ్లు సారు? ఇప్పుడు ట్వీట్ చేసి మీ సర్కారు కదరేందని ఈ మాటలలోనే తెలిసిపోతుంది. ఇప్పటికే సాగిపోయింది, తెగదాకా లాగితే మీ సర్కారే బదనామైతుందని ఆలోచన చేసుకోని సార్లు. ఊర్లలోకి పోయి అందరికీ సంపూర్ణ రుణమాఫీ అయిందన్న ముచ్చటైతే చెప్పకుండ్రి. అసలే మీ సర్కారు మీద మస్తు గరం గరం ఉన్నారు రైతులు అని అంటుర్రు ఈ సంగతి తెలిసినోళ్ళు.